Welcome to our channel. త్రిగ్రాహి యోగము ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి యొక్క స్థానాలు మార్చుకుంటాయి. ఒకే రాశిలో రెండు మూడు గ్రహాలు ఒకేసారి కలవటం వలన ప్రత్యేకమైన యోగాలు ఏర్పడతాయని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. బుధుడు శుక్రుడితో పాటు సూర్యుడు ఆగస్టు పదహారున ఒకే రాశిలో కలవబోతూ ఉన్నారు. దీనివల్ల త్రిగ్రాసి యోగం ఏర్పడుతుంది. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి శుభంగాను మరికొన్ని రాశుల వారికి అశుభంగాను ఉంటుంది. ఈ యొక్క యోగం ప్రభావం రెండు రాశుల వారిపై గొప్ప ప్రభావం చూపుతుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు. త్రిగ్రాహ యోగం వృశ్చిక రాశి వారికి శుభాలను తెచ్చిపెడుతుంది జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. మీరు అప్పుగా ఇచ్చి డబ్బు మీ దగ్గరకు వస్తుంది. దీనివల్ల మీరు ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉంటారు. అలాగే ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. ఆఫీస్లో పనిచేసే వారితో జీతంతో పాటు ప్రమోషన్స్ వస్తాయి. మీరు ఇన్నేళ్లు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా ఈ యొక్క త్రిగ్రహ యోగం మేలు చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యంతో బాధపడేవారు ఉపశమనం పొందుతారు. మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పాతకాలంలో దాచినటువంటి డబ్బు మీకు ఉపయోగపడుతుంది. మీ వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.